చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని రామాలయంలోని శివాలయం వద్ద మహాశివరాత్రిని పురస్కరించుకొని ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో రామాలయంలోని శివాలయం దగ్గర మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రామాలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. గత 50 సంవత్సరాల నుండి శివరాత్రి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు రామాలయంలో చేపడుతూ వస్తున్నారు. భక్తులకు అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు చేపట్టామని ఆలయ అధికారులు తెలియజేశారు. ఉదయం 5 గంటల నుండి భక్తులు శివాలయాలకు పోటెత్తారు. శివాలయాలు అన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులు ఉదయం నుండే దేవాలయాల దగ్గరికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.